అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. ఏమాత్రమూ కాంక్షలేనివాడు, శరీరేంద్రియ మనస్సులయందు శుచి అయి ఉన్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చెలింపనివాడును, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. బాహ్య విషయాల వల్ల ప్రభావితుడు కాని వాడికి ఆపేక్ష ఉండదు. అటువంటి వ్యక్తి తన పరిసరాలని, శరీరాన్ని, మనసును శుచిగా ఉంచుకుంటాడు, సామర్థ్యం కలిగి ఉంటాడు. అతడు ఈ విధంగా ఎందులోనూ ఆసక్తి లేనందువలన ఉదాసీనుడై ఉంటాడు. అంటే ఉన్నతంగా ఉండడం వలన అల్పమైన వాటి పట్ల ఉపేక్ష వహిస్తాడు. ఇటువంటి దృష్టి ఉండడం వల్ల అతడిని చిన్న చిన్న విషయాలు బాధ పెట్టవు. అందువల్ల అతడికి వ్యథలు ఉండవు. అతడు మమ అనే భావాన్ని పోగొట్టుకుని ఉండడం వలన ఏ పని చేసినా తాను చేస్తున్నాను, తాను ప్రారంభిస్తున్నాను అనేటువంటి అహంకారం ఉండదు.